Hi friends, welcome back to my channel. ఈరోజైతే మేము జిమ్కి వచ్చాము.
కట్టి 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 మళ్ళీ.
ఇక తను వచ్చేసి మా పాప, వీళ్ళిద్దరు వచ్చేసి మా అక్క పిల్లలు, ఒక పాప ఒక బాబు. వీళ్ళైతే ఎలా gym చేస్తున్నారో చూడండి.
ఏ ఆగు.
మొత్తానికైతే ఇద్దరు కూడా పైకి ఎక్కి gym ఎలా చేస్తున్నారో చూడండి. పిల్లకాయలు భలేగుందారా gym. ఈ చుట్టుపక్కల ఏరియా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఖాళీ ప్లేస్, ఎంటీ ప్లేస్, ఎవ్వరు లేరు. మనం ఎంతసేపు అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది గవర్నమెంట్ తరఫున అన్నమాట, శాంక్షన్ అయింది.
కింద పడు.
హాయ్ హాయ్ చెప్పండి
హాయ్. ఏయ్!
ఆ పిల్లకాయలు, హాయ్ చెప్పండి.
ఏ ఆపు ఆపు ఆపు.
చిట్టి, దీచు, ఇట్రా బేట, హాయ్ చెప్పు. ఓకే ఓకే, చోటు అయిపోయిందారా అప్పుడే?
ఏ అయిపోయింది.
హాఫ్ అన్ అవర్ కూడా చేయలేదారా?
ఈ ఎక్సర్సైజ్ చేద్దాం మనం.
ఓకే, అబ్బా మొత్తానికి స్టార్ట్ చేసిన. వామ్మో ఎంత బరువు ఉందారా చోటు. అబ్బా ఇదేదో బాగుంది, ఇది ఒకసారి ట్రై చేద్దాం. మావాడు ఇదో ట్రై చేస్తున్నాడు. Okay okay okay, smile please. ఇదేదో ఇంకోటి ఉందండి gym మెటీరియల్. చూడండి మావాడు చేస్తున్నాడు. ఇది ఒక టైప్ ఆఫ్ మిషన్ అనమాట. ఓకే, ఇగో ఇదొక one type of gym material అండి. gym మిషన్ మరి మెటీరియల్. చూడండి. అనరా గట్టిగా అనరా చోటు, కండలు రావాలరా. అది very good. Once more, once again. Okay చాలులే. ఏం చేస్తున్నా అమ్మ? తిప్పు స్టీరింగ్ తిప్పు. ఇంకా ఇది ఒక one type of gym machine అండి. మరి ఇది ఏంటిదో మరి మనకు తెలియదు. చేస్తుండు మా వాడు, ఇంకోటి ట్రై చేస్తుండు. అనరా చోటు. One two three. Okay okay, very good. ఇది ఒక టైప్ ఆఫ్ మిషన్ అండి, gym మిషన్. చేయరా చోటు. ఇది చూడండి, ఇది కూడా gym చేసేదే.
ఏ కాదు కాదు.
ఒరే భలేగా ఉందారా, సైక్లింగ్ ఉన్నట్టే ఉందారా చోటు.
ఉమ్,
Wow nice. This is one type of gym machine. వెరైటీగా ఉంది. చేయరా చోటు. ఏంద్రి ఇది, నడుము ఎక్సర్సైజ్ అరా ఇది?
అనుకుంటా.
అంటే నడుము దగ్గర ఉన్న కొవ్వంతా కరిగిపోద్దా? This is one type of another type of gym machine. లేపురా కాలు లేపురా. కాసేపు ఆపాలరా, కంటిన్యూగా అట్లనే ఉంచాలి. ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కొద్దిసేపు ఉంచాలి అట్లా. వెయిట్ అనేది దాని మీద పడిద్దిగా. ఓకే రైట్, లాస్ట్ ఇది.
ఉమ్.
బాయ్ మరి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్. మేము వెళ్తున్నాం, we are going to house.